అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో 6 మండలాలు, మున్సిపాలిటీ మా కుల పెద్దలందరూ వచ్చి రౌండ్ టేబుల్గా ఏర్పాటు చేసుకున్నాము. రాజకీయంగా ఏ విధంగా ముందుకు పోవాలని, ఎట్లా చేద్దాము, ప్రధానమైన పార్టీలు మనకు అన్యాయం చేసినాయి, మనం ఏ విధంగా పోతే మనం ముందుకు పోతామనే ఒక చర్చా వేదికగా పెట్టుకున్నాము. ఆ విధంగా మేము దిశానాలు మాట్లాడుకున్నాము. త్వరలో అది పార్టీ తరపున లేదంటే ఇండిపెండెంట్గాను ఖచ్చితంగా మేము పోటీ చేయదలుచుకున్నాము. పోటీ చేసి ప్రధానమైన పార్టీల్ని వాళ్ళని ఏ విధంగా అయినా సరే, నెక్స్ట్ అయినా సరే, ఇప్పుడైనా సరే వాళ్ళ గుండెల్లో రైలు పడగొట్టే దానికే మేము ముందుకు పోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అది ఏ పార్టీ టికెట్ ఇస్తుందో ఆ పార్టీ తరపున కూడా మేము పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. లేకపోతే ఇండిపెండెంట్ కూడా పోటీ చేసి 6 మండలాలు మేము తిరిగి బలోపేతం చేసి మా వడ్డెర ఓట్ బ్యాంకుని ఖచ్చితంగా మేము బలోపేతం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, ప్రతి ఒక్కరూ బీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, అగ్రవర్ణాలు కూడా మా మీద ఎంతో ప్రేమగా ఉన్నారు. అయ్యా, మీరు ఏ విధంగా అయినా పోటీ చేయండి, మేము ఎంట మేము ఉంటాము, ఖచ్చితంగా మిమ్మల్ని ఇండిపెండెంట్గా కానీ పార్టీ తరపున ఏదైనా తెచ్చుకుంటే కూడా మీరు ఎలక్షన్లు కంటెంట్ చేయండి, నామినేషన్ వేయండి, మీ వెంట మేము ఉంటామని చెప్పి చాలామంది కులస్తులు కూడా మాకు ఎంతో భరోసా కలిగిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితులు అలాంటివి. బీసీలు, ఎస్సీ ఎస్టీలు విసిగించిపోయినారు. అందులో ఇంకోటి, చాలామంది కళ్ళారా చూశారు వాళ్ళు. వడ్డెర సోదరులకి ఖచ్చితంగా ఈసారి టికెట్, టీడీపీ టికెట్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏదో రకంగా అండ ఉందాము, వాళ్ళని ఖచ్చితంగా అసెంబ్లీకి పంపిద్దామని చెప్పేసి బీసీ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ ప్రతి ఒక్కరూ మాకు భరోసా కలిగించినారు అప్పట్లోనే. అయితే మోసం చేశారు. అయినా సరే మీరు నిరుత్సాహపడద్దండి, మీ వెంట మేము ఉన్నాము, మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్గా చేస్తాము, మిమ్మల్ని మేము గెలిపించే దిశగా తీసుకెళ్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాకు హామీ కూడా ఇచ్చినారు, భరోసా కలిగించినారు. వాళ్ళ ఉద్దేశ ప్రకారంగానే ప్రతి ఒక్కరూ మా కులస్తులు కూడా మంచి ధైర్యం కలిగిస్తున్నారు. మనమంటూ ఏందనేది నిర్ణయించుకొని మన సత్తా ఏందనేది, సత్తా వడ్డెర బిడ్డ అనేది ఏందనేది నిరూపించుకోవాల్సిన దిశగా మనం ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మా వాళ్ళు కూడా నిర్ణయించినారు. ఆ విధంగానే మేము ముందుకు పోతాము. రేపు మన్నాట్లో కూడా కార్యాచరణలో ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా మేము ప్రెస్ ద్వారా గుండా నిర్ణయించి ప్రకటన చేస్తాం.